People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముగిసిన ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం. జనవరి నుంచి ఉత్తరాఖండ్లో యూసీసీ అమలు. అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయిపోయింది. ఎన్నిసార్లు దేవుడిని స్మరిస్తే స్వర్గానికైనా వెళ్లొచ్చు. అమిత్ షా. దేశవ్యాప్తంగా దుమారం, విరుచుకుపడ్డ విపక్షం. సునీత విలియమ్స్ రాక మరింత ఆలస్యం. ఇప్పటిదాకా ఐఎస్ఎస్లోనే వ్యోమగాములు. ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతిలో ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన పనులకు పాలనాపరమైన అనుమతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన గురువారం సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాజధాని నిర్మాణానికి హడ్కో ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయల రుణానికి, కేఎఫ్డబ్ల్యూ ఆర్థిక సంస్థ ద్వారా ఐదు వేల కోట్ల రూపాయల రుణానికి ఆమోదం వ్యక్తం చేసింది. పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ పనులకు మళ్లీ టెండర్లు పిలిచే ప్రతిపాదనకు, హంద్రీ నీవా సుజల స్రవంతి రెండో దశ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్కు అనుమతినిస్తూ నిర్ణయం తీసుకుంది. వర్షాకాలంలో భారీ వర్షాలకు నష్టపోయిన పది జిల్లాలలోని వరద ప్రభావిత బాధితులకు రుణాల రీషెడ్యూల్పై, రైతులకు రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంపు డ్యూటీ మినహాయించే ప్రతిపాదనపై చర్చ కొనసాగింది. ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇచ్చే అంశం, ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి సంబంధించి నిధుల విడుదలపై చర్చ జరిగింది. ధాన్యం కొనుగోలు కోసం మార్క్ఫెడ్ ద్వారా వెయ్యి కోట్ల రుణానికి ఆమోదం వ్యక్తం చేసిన కేబినెట్ వెయ్యి కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వ గ్యారంటీకి ఆమోదం తెలిపింది. మంగళగిరి ఎయిమ్స్కు అదనంగా మరో పది ఎకరాల భూమి కేటాయించడానికి నిర్ణయం తీసుకుంది. ఉమ్మడి పౌరస్మృతిని రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఉత్తరాఖండ్లో అమలు చేయనున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి బుధవారం ప్రకటించారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన తెలిపారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత యూసీసీని అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ మారనున్నది. సచివాలయంలో బుధవారం ఉత్తరాఖండ్ పెట్టుబడులు, మౌలిక సదుపాయాల అభివృద్ధి బోర్డు సమావేశంలో ముఖ్యమంత్రి ధామి మాట్లాడుతూ, గతంలో అసెంబ్లీలో ఆమోదించిన తీర్మానానికి అనుగుణంగా యూసీసీ అమలు కోసం అవసరమైన అన్ని ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసిందని తెలిపారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయన పేరును పదే పదే ఉచ్చరించడం ఇప్పుడు ఓ ఫ్యాషన్గా మారిందంటూ అభ్యంతరకరంగా మాట్లాడారు. అంబేద్కర్ను కాదు, ఆయనకు బదులుగా దేవుడిని స్మరిస్తే స్వర్గానికైనా వెళ్లొచ్చు అంటూ ఉచిత సలహానిచ్చారు. అమిత్ షా వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు మండిపడ్డాయి. అంబేద్కర్ను అవమానించిన షాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశాయి. అమిత్ షాపై తృణమూల్ కాంగ్రెస్ సభా హక్కుల ఉల్లంఘన నోటీసు ఇచ్చింది. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలని విపక్షాలు బుధవారం పెద్ద ఎత్తున నిరసనలు, నినాదాలు చేశాయి. దీంతో రాజ్యసభ అట్టుడికిపోయింది. ఈ క్రమంలో సభ గురువారానికి వాయిదా పడింది. అంబేద్కర్ను అవమానిస్తే దేశం సహించబోదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హెచ్చరించారు. మనుస్మృతిని అనుసరించే వారికి ఖచ్చితంగా అంబేద్కర్తో చిక్కేనన్న ఆయన షా వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇండియా కూటమి సభ్యులతో కలిసి పార్లమెంట్ ఆవరణలో అంబేద్కర్ ఫోటోలతో నిరసన ప్రదర్శనలు చేపట్టారు. మూడు రంగుల జెండా, అశోక చక్రానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వ్యతిరేకమన్న విషయాన్ని షా వ్యాఖ్యలు ధృవపరుస్తున్నాయని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అన్నారు. షాను మంత్రి పదవి నుంచి తొలగించాలన్నారు. బీజేపీ మిత్రపక్షాలు షా వ్యాఖ్యలతో ఏకీభవిస్తాయా అని శివసేన అధ్యక్షుడు ఉద్ధవ్ ఠాక్రే ప్రశ్నించారు. అంబేద్కర్ పేరును బీజేపీ, కాంగ్రెస్ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారని బీఎస్పీ అధినేత్రి మాయావతి ధ్వజమెత్తారు. మహాత్మా గాంధీ, నెహ్రూ తర్వాత ఇప్పుడు అంబేద్కర్ను బీజేపీ అవమానిస్తున్నదని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ మండిపడ్డారు. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ రాక మరింత ఆలస్యం కానున్నది. షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమిపైకి చేరాల్సి ఉంది. అయితే ప్రస్తుతం నాసా షెడ్యూల్ను సవరించింది. దాంతో ఆమె మరో నెల రోజుల పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే నిరీక్షించాల్సిన పరిస్థితి ఎదురైంది. మార్చిలో తిరిగి భూమిపైకి చేరుకునే అవకాశాలున్నాయి. స్పేస్ ఎక్స్ క్రూ టెన్ మిషన్లో ఆలస్యం నేపథ్యంలో ఆలస్యమవుతున్నట్లు నాసా పేర్కొంది. వారం రోజుల మిషన్ కోసం సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ జూన్లో బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ షిప్లో ఐఎస్ఎస్కు వెళ్లారు. అయితే సాంకేతిక కారణాలతో అక్కడే చిక్కుకుపోయారు. జూన్ ఆరున ఇద్దరు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి వెళ్లగా అదే నెల పద్నాలుగున తిరిగి భూమిపైకి రావాలి. కానీ స్టార్ లైనర్లో హీలియం లీకేజ్ నేపథ్యంలో ప్రయాణం వాయిదా పడింది. ఆ తర్వాత స్టార్ లైనర్ షిప్ వ్యోమగాములను ఐఎస్ఎస్లోనే వదిలి ఒంటరిగా తిరిగి భూమిపైకి చేరింది. ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన వ్యోమగాములను సురక్షితంగా భూమిపైకి తిరిగి తీసుకువచ్చేందుకు NASA space X crew నైన్ని సిద్ధం చేస్తుంది. ఈ మిషన్ ఈ ఏడాది సెప్టెంబర్ను లాంచ్ చేసింది. క్రూ నైన్ అంతరిక్ష నౌకలో విలియమ్స్, విల్మోర్కు రెండు ఖాళీ సీట్లను ఖాళీగా ఉంచింది. క్రూ నైన్కి బదులుగా క్రూ టెన్లో తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుంది. కొత్త స్పేస్ క్రాఫ్ట్ని సిద్ధం చేసేందుకు స్పేస్ ఎక్స్కు సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రయోగాన్ని మార్చి రెండు వేల ఇరవై ఐదుకి వాయిదా వేసింది. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఎనిమిది రోజుల ప్రయాణం కాస్త తొమ్మిది నెలల పాటు ఐఎస్ఎస్లోనే ఉండాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇదిలా ఉండగా నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ మాట్లాడుతూ వ్యోమగాముల భద్రతకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఈ సందర్భంగా ఛాలెంజర్, కొలంబియా ఘటనలను గుర్తు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.